కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమని పరిగి ఎమ్మెల్యే రామ్ మోహన్ రెడ్డి అన్నారు. ఆదివారం పట్టణంలోని బసవ సేవా సదన్ ఫంక్షన్ హాల్లో సదాశివపేట పట్టణ, మండల మరియు కొండాపూర్ మండలం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరిగి ఎమ్మెల్యే రామ్ మోహన్ రెడ్డి, TGIIC chairman Nirmala Jaggareddy, TPCC general secretary, Sangareddy observer దయాకర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా పరిగి ఎమ్మెల్యే రామ్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారాధ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను పట్టణ, గ్రామ స్థాయిలో తీసుకెళ్లి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి సూచించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రైతులను, ప్రజలను మోసం చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కాలంలోనే ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 500 కే గ్యాస్ సిలిండర్, రైతు రుణమాఫీ, సబ్సిడీపై రుణాలు, ఇందిరమ్మ ఇండ్లు వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. అనంతరం టీజీఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారాధ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం నిధులు ఖర్చు చేస్తుందన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని దిశానిర్దేశం చేశారు. 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ధరణి ద్వారా రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా రైతుల సమస్యలను పరిష్కరిస్తుంది అని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీల అమలుతోపాటు మరెన్నో సంక్షేమ పథకాలు అందిస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు గాలి అనిల్ కుమార్, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శులు తోపాజి అనంత కిషన్, చిన్న, చర్యాల ఆంజనేయులు, సీడీసీ చైర్మన్ గడిల రామ్రెడ్డి, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Sadakula Kumar, market committee vice chairman Kandi Krishna, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, ఆత్మ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తూచా తప్పకుండా తీసుకెళ్తున్నాం అనేది డంకా బజాయించి ప్రజలకు చెప్పాలనే ఉద్దేశమే ఈ మీటింగు.
ఎందుకంటే వాళ్ళు ఒక్క మాట కూడా 100 చెప్పినా ఒకటి నెరవేర్చలేరు. మనం తక్కువ సమయంలోనే, తక్కువ కాలంలోనే, సంవత్సరంలోనే ఎన్నో పథకాలు మనం ప్రజలకు తీసుకుపోయినాం. తీసుకుపోవడం కాదు, సమస్యలను కూడా మనం తీర్చే విధంగా అధికారులనే ఊర్లలో తీసుకుపోయినాం. వాడ వాడలో కూర్చోబెట్టి సమస్యలు తీసుకొని పరిష్కరించే స్థాయిలో మన ప్రభుత్వం ఉంది. ప్రజాపాలనని మన ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏ విధంగానో అదే మాట ప్రకారంగా ఇది ప్రజాపాలన అనే విధంగా నడుచుకుంటూ పోతున్నాం. దయచేసి మీరందరూ కూడా 10 సంవత్సరాలు ఎంత కష్టపడ్డామో మనందరికీ తెలుసు. ఈ విధంగా మీటింగ్లు పెట్టుకునే రోజులు కూడా మనకు లేవు. మీటింగ్ పెట్టుకున్నా అంటే పర్మిషన్ తీసుకోవాలి, గంట అంటే గంటనే. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వాన్ని మనం ఆస్వాదిస్తున్నాం, కానీ కష్టాలను కూడా మర్చిపోకుండా ప్రజల్లోకి చొచ్చుకొని పోయి ప్రజల భావాలను మనం తీసుకొని ప్రజలకు అండగా ఉంటున్నాం మేము. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ మళ్ళీ పనిచేస్తేనే స్థానిక ఎలక్షన్లో గెలవగలుగుతాం. స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లు వేరు, స్థానిక ఎలక్షన్లు వేరు. ప్రతి ఊళ్ళో మన పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటేనే ఆడ మన విలువ, మన పార్టీకి విలువ. మన పార్టీ ప్రభుత్వం ఉన్నా ఊళ్ళో మన వాళ్ళు ఉండాల్సిందే, గల్లీలో మన వాళ్ళు ఉండాల్సిందే. ఉంటేనే మనకేమన్నా విలువ ఉంటుంది. కానీ మరి అక్కడ వేరే వాళ్ళకి స్థానం ఇస్తే మనకు దారి ఉండదు. గట్టిగా పనిచేయడానికే చెప్పడానికే మన అబ్జర్వర్స్ వచ్చిండ్రు. ఏదున్నా ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం చేస్తున్నాం అనేది ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి చేరవేయాలి. మనం అందరం కూర్చున్న దగ్గర బస్ స్టాండ్లో కానీ ఆటోలో పోతే కూడా చెప్పాలి, మా ప్రభుత్వం ఇది చేస్తుంది. లేకపోతే ఒట్టిగా అడగాలి, మీది ఏ ఊరు, మీకేమన్నా పథకం వచ్చిందా, మీ పిల్లలకేమన్నా ఏదన్నా కావాలా, కావాలని కూడా అడగండి. చేసే మనకు ఉంది. మన ముఖ్యమంత్రి గారు మనకు అంత ధైర్యం ఇస్తుంది, ఏది అడిగినా చేస్తామని చెప్పండి, తప్పకుండా చేద్దాం. ఇప్పుడు మనకున్న అధికారులు కానివ్వండి, మనకున్న మినిస్టర్లు కానివ్వండి, మనం మీతో పాటు మేము కూడా ఉంటాము. ఏ సమస్య అయినా తీసుకొని పోయి మరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజలకు చేసే సేవలు మనమందరం నిమగ్నమైపోవాలని నేను కోరుకుంటున్నాను. మరి మనకు వచ్చే పథకాలు మీ అందరికీ తెలుసు. రేపే సాస్పేట పట్టణంలో ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం ఉంది.
మరి ఇందిరమ్మ ఇండ్లు అంటే 10 ఏళ్లలో లేనిది చరిత్రలో లేనట్టుగా మనం ఇప్పుడు ఇస్తున్నాం. ఇప్పుడే రామ్మోహన్ అన్న చెప్పిండు, మనం కాన్స్టిట్యున్సీ 3500 ఇండ్లే సంవత్సరానికి అని అనుకున్నాం. మరి ఇంకా 15 రోజుల్లోనే ఇంకా 3500 ఇండ్ల స్థలాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం.
కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, ఇట్లా ఉన్నటువంటి రైతు రుణమాఫీ కావచ్చు, ఇవాళ అనేక ఉన్నటువంటి పథకాలు, రైతు బోనస్ కావచ్చు, ఇంకా ఉన్నటువంటి అనేక పథకాలు మనం తీసుకొని వచ్చి తెలంగాణలో ఇలా దేశం తెలంగాణ వైపు చూసే విధంగా మన సంక్షేమ పథకాలు ముందుకెళ్తాయనడంలో ఆశ్చర్యం లేదని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఇంతకుముందు మన ఒక ముస్లిం కొండాపూర్కు చెందినటువంటి ఒక ముస్లిం సోదరుడు చాలా అద్భుతంగా మాట్లాడాడు, విషయాలు చెప్పిండు, కానీ చాలా అద్భుతంగా చెప్పారు. మేము కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా అదే తరహాలో మన పథకాలు కొనసాగుతున్నాయి. మనం ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నాం, కానీ దాన్ని మనం ఓన్ చేసుకొని ప్రచారం చేయడంలో కొంత మనకు ఇబ్బంది పడే పరిస్థితి కనపడతా ఉంది. గత ప్రభుత్వంలో చేసింది ఏం లేదు, తన ధూమ్ధాములతోని ఆటలతోని పాటలతోనే 10 ఏళ్ల పాటు కాలం వెళ్ళదీశారు. కాబట్టి ఈ ప్రభుత్వం మనం చెప్పాల్సినవి కూడా చేసిన పనులు కూడా మనం ప్రజలకు చెప్పలేకపోతున్నాం అనే కొంత బాధ కూడా ఉంది. కాబట్టి అదన్నీ ఏం కాకుండా అన్ని అధిగమించుకొని మన పథకాలతో పాటు మనం కార్యకర్తలు ఉన్నటువంటి శ్రమను గుర్తించి భవిష్యత్తులో రానున్న స్థానిక సంస్థల్లో కూడా పార్టీని బలంగా తయారు చేసుకొని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం పార్టీ అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలిపించే విధంగా తెలంగాణలో మళ్ళొక 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని కూడా మీ అందరికీ కోరుతా ఉన్నాం. ఇవాళ మనం నిరుద్యోగ యువతకు గత 10 ఏళ్లలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వడంలో కూడా విఫలమైంది. కానీ మనం ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. మరొక ఉద్యోగాల భర్తీ కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతా ఉంది. గత ప్రభుత్వంలో మనం
చేసిన కాబట్టి ఈ పటాన్చెరు ఏరియాలోనే ఒక పెద్ద క్యాంపస్ పెట్టాలి, ఒక మెడికల్ కాలేజ్ పెట్టాలని ఎప్పటి నుంచో ఆలోచన చేసి గత 20 సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ కళాశాలలు, మెడికల్ కళాశాలలు పటాన్చెరులో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది ఇంతకుముందు మేము కంది దగ్గర మీటింగ్ చేస్తే నా పూర్వ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కృష్ణయ్య అని చెప్పి తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ మన వాళ్ళకి చాలా మందికి. వాళ్ళంతా కూడా వచ్చి, సార్ నా కొడుకు మీరు ఫీజు ఫ్రీగా అప్పుడు జగ్గన్న చెప్తే మీరు ఫీజు లేకుండా నా కొడుకుకు చదివించింది సార్, ఇప్పుడు అమెరికాలో సిటిజన్ అయిపోయాడు అని తన ముందే మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ ఏమంటే మనములో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ గారు. కాబట్టి ఎక్కడ కూడా మన లోపల మనం తక్కువని కానీ లేకపోతే ఏదో పార్టీ పెద్దని కానీ మీరు ఎక్కడ కూడా ఆలోచన చేయకండి. మనమే పెద్ద పార్టీ, మనమే ఎక్కువ కాలం మన దేశాన్ని పాలించడం, మన రాష్ట్రాన్ని పాలించడం, మనమే మంచి పాలన అందించడం, ఆ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మన దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేసి జైల్లో ఉన్న నాయకుడు బీజేపీలో ఒక్కరు కూడా లేడు. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీలో జవహర్లాల్ నెహ్రూ గారు 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. వాళ్ళ నాయన మోతీలాల్ నెహ్రూ గారు మన భారతదేశ స్వాతంత్రం గురించి సొంత ఆస్తులను కూడా పణంగా పెట్టి, అలహాబాద్ లో ఉన్నటువంటి ఆస్తులను పణంగా పెట్టి స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసాడు. మనం సాధారణంగా ఒక సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, ఎమ్మెల్యేలుగాను, మండల అధ్యక్షులు ఉండాలంటే మనం కొంత డబ్బు ఖర్చు పెడతాం. ఎందుకు? మన ఊరికి డెవలప్ చేయాలి, మన మండలం డెవలప్ చేయాలి, మనకు పేరు రావాలి అని మనం చేస్తాం. కానీ వాళ్ళు మన దేశానికి స్వాతంత్రం రావాలి, బ్రిటిష్ నుంచి వచ్చినటువంటి తెల్ల దొరలను పారదోలాలనే ఉద్దేశంతో ఆ రోజు మోతీలాల్ నెహ్రూ గారు మన దేశ స్వాతంత్రం గురించి కృషి చేసాడు. అలాంటి జవహర్లాల్ నెహ్రూ గారి కొడుకు రాజీవ్ గాంధీ గారు, అదేవిధంగా అంతకుముందు ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారి కొడుకు రాజీవ్ గాంధీ గారు, ఈ విధంగా ఎంతో మంది మన దేశానికి పాలన చేసి మన దేశ